అందరికీ చెప్పాము, నేను Rajesh Mahasena, welcome to Mahasena media. Vijayasai Reddy గారు అన్నారటండి, ఎన్టీవీ వారు వేశారు.
వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ఆసక్తికర ట్వీట్ చేశారు. ఏపీకి పవన్ నాయకత్వం వహించాలన్నారు. సీఎం చంద్రబాబును ఉద్దేశిస్తూ యువ రాష్ట్రమైన ఏపీకి డెబ్బై ఐదేళ్ల వృద్ధుడు నాయకత్వం వహించలేరన్నారు. నేషనల్ పాపులారిటీ, వయసు కారణంగా రాష్ట్రాన్ని లీడ్ చేసే సత్తా డిప్యూటీ సీఎం pawan kalyana కు ఉందని అభిప్రాయపడ్డారు. ఏపీలోని ఎన్డీఏ పార్టీల నాయకుల్లో అత్యంత ఆదర్శవంతమైన వ్యక్తి pawan kalyana అని కొనియాడారు.
pawan kalyana గారి మీద మీకు అంత అభిమానం ఉంటే మీకు ధన్యవాదాలండి vijayasaireddy గారు. ఆయన మీద మీకు అంత నమ్మకం ఉండి ఒక రాష్ట్రాన్ని లీడ్ చేయగలిగిన నమ్మకం ఉంది, లేదా ఆయన ఇంకా యుక్త వయసులో ఉన్నాడు, ఆయనకి ఇంకా వయసు ఉంది, ఆ ఎన్డీఏలో కూడా మంచి ఉంది, మ్యాటర్ ఉంది ఆయనకి అని మీరు ఆయనకి ఇచ్చిన కాంప్లిమెంట్స్కి ఒక కూటమి కార్యకర్తగా నేను కూడా మీకు ధన్యవాదాలు చెప్తాను. అయితే మరి ఎప్పుడు జాయిన్ అవుతున్నారు జనసేనలో? అంత నమ్మకం పెట్టుకుని ఆయనకి అవును ఫ్యూచర్ ఉంది, ఆయన లీడ్ చేయగలుగుతాడు, ఇంత నమ్మకం మీకు జగన్ గారి మీద లేదు. ఎందుకంటే జగన్ గారి మీద ఉంటే మీరు ఆ ప్రత్యర్థి పార్టీలో ఉన్న నాయకుడిని మీరు పొగడరు, నాకు అర్థమైంది. మీరు అంత పొగిడారు కదా, మరి ఎప్పుడు జాయిన్ అవుతున్నారు జనసేన పార్టీలో? ఎందుకంటే జనసేన పార్టీలో చేరాలి అని మీరు డిసైడ్ అయ్యినట్టు నాకు అనిపిస్తుంది. pawan kalyana గారిలో మీరు చెప్పిన క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి, దాంట్లో డౌట్ లేదు. మరి మీరు ఎప్పుడు మీరు జాయిన్ అయితేనే మీరు సజ్జల రెడ్డి గారు, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, అవసరమైతే జగన్ రెడ్డి గారిని కూడా తీసుకొచ్చి జనసేన పార్టీలో జాయిన్ చేయండి. ఎందుకంటే అలాంటి నాయకుడు నాయకత్వంలో మీరు పనిచేయడం మంచిదే. అది జరగకుండా లేదు లేదు మేము జస్ట్ పొగడ్తలకు మాత్రం అలా పొగుడుతాం, తిట్టాల్సి వచ్చినప్పుడేమో ఇలా తిడతాం, మేము చెప్పిన మాటలు మీరు నమ్మేలంటే
వారాహి విజయయాత్ర పార్ట్ టూ ఈ రోజు నుంచి దేనికి చేస్తున్నారు చెప్పాలి కదా, ఎందుకు చేస్తున్నారు చెప్పాలి. వారం రోజులు తిరగకముందే జ్వరం వచ్చింది మనకి, వారం రోజులు తిరగకముందే మనం మంచాన పడ్డాం, మళ్ళీ నాలుగు రోజులు రెస్ట్, మళ్ళీ పార్ట్ టూ. ఈ ఓటీటీలో వచ్చేటువంటి వెబ్ సిరీస్ అనుకున్నారా? మీరు సినిమాలో హీరో అయి ఉండొచ్చు, అందులోని సెకండ్ థాటే లేదు ఎవరికి, ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరికి లేదు, నాకు కూడా లేదు. కానీ రాజకీయాల్లో మాత్రం సైడ్ హీరో మీరు. మీకేంటంటే మీరు మిమ్మల్ని హీరో చేయాలని చెప్పి మీ పార్టీ నాయకులు అనుకుంటా ఉంటే, నేను ఆ హీరో పక్కన, నేను పక్క సినిమా హీరో పక్కన నేను నించుంటానని చెప్పి.
సాక్షాత్తు వైసీపీ మంత్రి గారు కోడిగుడ్డు అమర్నాథ్ గారు రెండు రోజులుగా జ్వరం వచ్చేసింది, ఇది వెబ్ సిరీస్ కాదు మీరు పడుకోవాలి అది ఇదనేమో అప్పుడు మాట్లాడతారు నీచంగా కించపరుస్తూ. ఇప్పుడు వచ్చేటప్పటికి అబ్బాయి చాలా యాక్టివ్గా ఉన్నారండి, మీరే సూపర్ అండి, మీరు సీఎం అయితేనే మేము చూడాలని ఉందని ఇప్పుడు డ్రామా. ఏం సరి ఈ డబుల్ గేమ్లు ఏంటి? pawan kalyana గారిని మీరు అభిమానించండి, ఆయన్ని నమ్మండి. మీరు ఇమ్మీడియట్గా వైసీపీకి రాజీనామా చేసి చక్కగా వచ్చి జనసేన పార్టీలో చేరండి. మీరు అలా చేరకుండా pawan kalyana గారిని సీఎంగా చూడాలనుకుంటున్నాం అంటూ మళ్ళీ ఆయన్నే తొక్కడానికి, ఆయన్నే అవమానిస్తూ, ఆయన మీద కేసులు పెట్టి, ఆయన్నే వైజాగ్లో అరెస్ట్ చేసి, వైజాగ్లో లేకపోతే ఆయన ఆ రోజున హత్యా ప్రయత్నం కూడా అది ఒక ఎస్పీ గారిని పెట్టి అవన్నీ చేసి ఇప్పుడు ఇలా మాట్లాడుతుంటే అది డ్రామా మాటలు కనిపిస్తున్నాయి. పైగా మీరు ఇంకో మాట అన్నారు vijayasaireddy గారు, ఏమన్నారు మీరంటే
ఎంపీ విజయసాయిరెడ్డి ఆసక్తికర ట్వీట్ చేశారు. ఏపీకి పవన్ నాయకత్వం వహించాలన్నారు. సీఎం చంద్రబాబును ఉద్దేశిస్తూ యువ రాష్ట్రమైన ఏపీకి డెబ్బై ఐదేళ్ల వృద్ధుడు నాయకత్వం
ఆయనకి డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నాయని చెప్పి తొంభై ఏళ్ల వృద్ధుడైన మీరు మాట్లాడడం ఏమన్నా బాగుందండి vijayasaireddy గారు? మీరు ఎంపీ అవ్వచ్చు రాజ్యసభకి, మీరు ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జ్ అవ్వచ్చు, ఆయనకన్నా నాకు తెలుసు పది సంవత్సరాలు పెద్దోడు ఉంటారు కదా మీరు. మీరు ఎలా వయసు కోసం మాట్లాడతారు అసలు? చంద్రబాబు నాయుడు గారు ఇలా ఇలా నిలువుగా ఉన్న ఆ బస్సుని అవలేలుగా అలా ఎక్కేశారు జాకీ చాన్ గారి లాగా, జాకీ చాన్లో ఎక్కేశారు చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొబ్బరికాయ కొట్టాలంటే మూడు వికెట్లు పైకి తెచ్చి పెట్టాలి ఆయనకి. ఏ మీ సంగతి చెప్పక్కర్లే, మీ సంగతే చెప్పక్కర్లేదు. మీ సంగతి ఆ మధుసూదన్ రావు చెప్తాడు. మధుసూదన్ రావు వచ్చి ఓకే మీరు ఇంకా ఉండొచ్చు, మీరే సర్వీస్లో క్రీజ్లో ఉండొచ్చు, ఇంకా బ్యాటింగ్ చేస్తూ ఉండొచ్చు, ఓకే అవన్నీ సెకండరీ అనుకోండి. కానీ మీరు చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడిన మాటలు మాత్రం చాలా అభ్యంతరకరం. మీరు పవన్ కళ్యాణ్ గారిని పొగుడతారా, ఆయనలో ఉన్న గొప్ప క్వాలిటీ చెప్తారా, లేదా మీకు నచ్చినట్టు ఆ పార్టీలో జాయిన్ అవుతారా, రండి ప్లీజ్ welcome, అంతే తప్ప ఆయన ఏదో చూపించి ఆయన పొగుడుతూ ఈయన తిట్టేద్దాం, ఇద్దరి మధ్యలో లేని ఏదైనా క్రియేట్ చేసేద్దాం అని ఈ ఆలోచనలు, ఇలాంటి తప్పుడు ఆలోచనలు, ఈ తప్పుడు ఆలోచనల వల్లే ఈ ఈ సావు తెలివితేటలు, ఈ సావు తెలివితేటల వల్లే సంక్రాంతిపోయారు మీరు, మీకు తెలియట్లేదు. ఆ రోజున పొత్తు పెట్టుకుంటానన్నప్పుడు నానా రకాలు మాట్లాడారు అదే పవన్ కళ్యాణ్ గారిని, ప్యాకేజ్ స్టార్లని, లా స్టార్లని, ఈ స్టార్లని, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆయన భార్యల గురించి మాట్లాడడం, ఇవన్నీ అప్పుడే మర్చిపోయారు అనుకుంటున్నారా ప్రజలు? అది మీకు చిప్పు దొబ్బిందా లేకపోతే జనాలందరికీ చిప్పు దొబ్బింది అనుకుంటున్నారా మీరు? మర్యాద నిలబెట్టుకోండి, వయసు వచ్చింది కదా, వయసు వచ్చింది ఏమండి. దయచేసి ఇలాంటి పరిమళ స్ట్రాటజీలు వేయకండి, చిన్న పిల్లలు కూడా నమ్మరు. లేదా అది నేను చెప్పింది నిజమే రాజేష్, నేను త్రికరణ శుద్ధిగా నేను చెప్పాను, అంతఃకరణ శుద్ధిగా అంటారా? మరి మీరు రేపే జాయిన్ అవ్వాలి జనసేన పార్టీలో, అప్పుడు నమ్ముతారు ప్రజలందరూ నమ్ముతారు. ఓకే, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీద, నిబద్ధత మీద vijayasaireddy గారికి చాలా ఉంది కాబట్టి ఆయన నుంచి పార్టీలో చేరడం ప్రజలు నమ్ముతారు. మీరు అది చేయకపోతే కనుక టూ ఇన్ వన్ అయిపోతారు. అంటే టూ ఇన్ వన్ అంటే ఆ టూ ఇన్ వన్ కాదండి, మీరు మరి అపార్థం చేసుకోకండి. అంటే ప్రజలకి మిమ్మల్ని నమ్మరు అని, అంటే అటు ఇటు ఆడుతున్న అప్పబావ గేమ్స్ ఆడుతున్న వాళ్ళ కనిపిస్తారు. అయ్యా ఈ వయసులో మీకు అది కరెక్ట్ కాదు. పైగా ఎప్పుడో పంతొమ్మిది వందల నలభైలో ఉన్న స్ట్రాటజీలు ఇప్పుడు వాడకండి సార్. ఏంటిది? ఈ రోజున లోకేష్ గారు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గూగుల్తో టైప్ పెట్టుకుని ఏమీ లేకపోయినా సరే పథకాలకి కంప్యూటర్ సెలెక్ట్ చేస్తారు జనాల్ని. ఇప్పుడు ఆ కాలంలో ఉన్నాం మనం. మీరు ఇంకా ఎప్పుడు ఉన్నారంటే సైకిల్కి డైనమో పెట్టి ఆ డైనమోని ముందు హీట్ ఎక్కించి తర్వాత సైకిల్ తొక్కెళ్తారు చూడండి, ఆ టైంలో స్ట్రాటజీలు ఇప్పుడు వాడుతున్నారు మీరు. కాకినాడ పోర్టు విషయంలో పాత్ర ఉందండి, దాని గురించి మాట్లాడదాం, అది పెద్ద మ్యాటర్. అది ఈరోజు మెయిన్ ఎడిషన్లో వచ్చింది, మొన్న కూడా వచ్చింది. గన్ పెట్టి మొత్తం పోర్టు రాయించుకోవటం, ఆ రాయించుకోవటం వెనకతల ఈయన బినామీ సంస్థలు ఉండటం, ఎంత మొత్తం ఒక కాకినాడే కాదండి, మొత్తం ఉత్తరాంధ్రాన్ని మొత్తం vijayasaireddy గారు మొత్తం చుట్టబెట్టి సంకలేట్టుకున్నాడు మొత్తం. అవన్నీ ఆల్రెడీ అప్పుడు చెప్పాడు కదండి, ఎవరో ఒక దేవాదాయ శాఖ ఎంప్లాయీ ఒక ఆవిడ వాళ్ళ భర్త ఆయన వచ్చి ఎన్ని వేల ఎకరాలు మనోడు రాయించేసుకున్నాడు ఏంటి ఆ కథాకమం అంతా అంతా బయట పెట్టారు కదా, మదన్మోహన్ అని పేరు.
ఈయన చేసిన లీలలో అబ్బో చాలా మ్యాటర్ ఉంది అది. అయితే ఇలాంటి ఆయన వచ్చి చంద్రబాబు నాయుడు గారిని పెద్ద ఆయన వయసు అయిపోయిందండి, మరి వయసు అయిపోయిందంటే మరి ఆయన కూడా ఈయనలాంటి యాసలు ఎత్తే అప్పుడు యంగానే ఒప్పుకుంటాడేమో. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు vijayasaireddy గారు చేసినట్టు పులిహోర కార్యక్రమాలు చేయాలన్నమాట అండి, ఆయన ఏజ్లో ఉన్నానని చెప్పి ప్రూవ్ చేసుకున్నాను. ఇక్కడ ఏమవుతుందంటే అండి, కాలం ఎలా మారిపోయిందంటే నేరస్తులు, దొంగలు, దగాకోరులు వచ్చి నిజాయితీ పరులకి ర్యాంకింగ్ ఇస్తున్నారు, నిజాయితీ పరులకి వీళ్ళ కాంటాక్ట్ ఇస్తున్నారు. అంత దౌర్భాగ్యం అయిపోయిందండి ఈ వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్. అయ్యా ఉంటాను sir, thank you so much. జై భీమ్, జై భారత్, జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై తెలుగు.